షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమన్నారు తెలుసా? రా ఇటు రాజును చూసి నెబుకద్నెజరు అన్నారు. ఏమన్నారండి? మండదా మరి? ఆయనకు మండుతుంది కదండి రాజుగారికి. రాజా నెబుకద్నెజరు అన్నారా? నెబుకద్నెజరు, ఏ విషయంలో నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించడానికి శక్తి గల దేవుడు, శక్తి గల దేవుడు, శక్తి గల దేవుడు, సమర్థుడైన దేవుడు. హల్లెలూయా. నీకు ఈ విషయంలో ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం లేదు. భక్తి విషయంలో వచ్చేసరికి, దేవుడి విషయాలు వచ్చేసరికి నువ్వేం చెప్పినా మేము లోబడ్డాం, విన్నాం. కానీ ఆరాధన విషయం, దేవుని సేవించే విషయం వచ్చేసరికి నీకు మేము ఉత్తరం ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్పుడు రాజుగారికి మండి, అరే అగ్నిగుండాన్ని ఇంకొంచెం పెంచండి, పెంచండి. కొందరు అంటారు, ఒరే నోరు మూసుకొని ఉంటే పోయేది కదా, నా అనవసరంగా ఎందుకు ఆయన రెచ్చగొట్టుకుంటారు? లేదు, ఆయన రెచ్చిపోయినా మాకేమి ఇబ్బంది లేదు, మేము మేము దేవుని విషయంలో చావడానికైనా రెడీ. Praise the Lord. ఏడంతలుగా అగ్నిని పెంచేశారు, ఏడంతలుగా మండించారు, ఏడంతలుగా మండించారు. అది కూడా ఒక రకంగా మేలే. ఎందుకంటే ఏడంతలుగా పెంచినప్పుడు ఏంటంటే ఏడంతలుగా పెంచినప్పుడు వాళ్ళని మోసుకుని వెళ్ళడానికి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కాలి రాలిపోయారండి. కానీ అగ్నిగుండంలో ఆ ముగ్గురితో పాటు ఏంటంటే నాలుగో వ్యక్తి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి వారి మధ్యలో సంచరించడం రాజు చూశాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. నీతో పాటు దేవుడు ఉండడం నీవు చూసినా చూడకపోయినా ఏం పర్వాలేదండి. నీ శత్రు చూసేటట్లుగా ప్రభు చేస్తాడు. నీ శత్రు చూసేటట్లుగా ప్రభు ప్రభు చేస్తాడు. హల్లెలూయా. వారితో పాటు సంచరిస్తున్న దేవుణ్ణి వాళ్ళు చూశారో లేదో కానీ రాజు చూసి ఆ తర్వాత వాళ్ళ వెలుపలికి రప్పించి పరీక్షించి చూస్తే కాలిపోవడం కానీ, వాళ్ళ తల వెంట్రుకలు కాలడం కానీ, కాలిన వాసన కానీ వాళ్ళ దగ్గర రాలేదు. వాళ్ళ వస్త్రాలు పాడైపోలేదండి, వాళ్ళ వస్త్రాలు కాలిపోలేదు, వాళ్ళ దేహం కాలిపోలేదు, వాళ్ళ దేహం మీద వాళ్ళ తల వెంట్రుకలు కూడా కాలిపోలేదండి, కాలిన వాసన కూడా రాలేదు. అప్పుడు ఆ రాజు అంటాడు, నిజంగా మీరు సేవిస్తున్న దేవుడే పూజార్హుడు.